Hi friends, welcome to my YouTube channel. Hi friends, first entering gate కట్టాము. ఎంట్రింగ్ గేట్ కట్టి లైటింగ్ మొత్తం వేసాము చూడండి. ఫస్ట్ బోర్డు కట్టాము. బోర్డు కట్టి ఇంకా నుంచి మొత్తం జాలర్ లాగాము చూడండి. లైటింగ్ మొత్తం చూపిస్తాను. ఇంటికి కూడా వేసాము. ఆ నుంచి క్లాత్లు కూడా మాయాను, సొంతేను, సొంత క్లాత్లు మొత్తం. ఆ నుంచి అటు సైడ్ కూడా దాదాపు 10 క్లాత్లు దాకా వేసాము, 10 కానాలు. హౌస్కి చూడండి, హౌస్కి లైటింగ్ ఎట్టుందో. నాకు నచ్చినట్లో చూసుకుంటే ఈ ఎంట్రింగ్ ఇది చేశారు కదా మండపం, అది బాగా నచ్చింది. ఆ నుంచి మా ఇంటికి వరకు నేనే వేసాను సొంతగా, నా ప్లాన్ ప్రకారం వేసినాను. ఇంటికి వరకు బాగుంది, బాగా నచ్చింది నాకైతే. ఇంకా అవతల సైడ్ కూడా ఇంకా క్లాత్లు వేసాను, ఆ క్లాత్లు కూడా చూపిస్తాను చూడండి. అవన్నీ సొంత మనయ్యాను. క్లాత్లు చూపిస్తాను, క్లాత్లు కూడా చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను.